Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతోటి ప్రజలను మోసం చేయడమే కాకుండా వీరి ఎన్నికలే మోసంతో జరిగినాయని సాక్షాత్తు రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి కొండా సురేఖ భర్త కొండా మురళి ఇరవై తొమ్మిది జూన్ నాడు వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఆర్యవైశ్య సంఘం యొక్క సమావేశంలో, పట్టణ సమావేశంలో బాహాటంగా బాజాప్తా తన యొక్క పైశాచికత్వాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా, భయభ్రాంతులకు గురి గురయ్యే విధంగా డెబ్బై కోట్ల రూపాయలు పదహారు ఎకరాల భూమి అమ్మి నేను ఖర్చు పెట్టినా అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. అదే కాకుండా మా నాన్న కొండ ఐలయ్య ఐదు వందల ఎకరాల వతందారు, మాకు ఐదు వందల ఎకరాల ఆస్తి ఉంది అని చెప్పడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే నేను, మా రాష్ట్ర కన్వీనరు లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి భరత్ కుమార్ గారు, రాష్ట్ర మాజీ చైర్మన్ రాకేష్ గారు స్వయంగా రాష్ట్ర election commission deputy chief Harisingh గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇమీడియట్లీ కొండా సురేఖ క్యాబినెట్ నుంచి తీసివేయాలి, ఆమెను శాసనసభ్యురాలుగా ఎలక్షన్ కమిషన్ రద్దు చేయాలి. దీన్ని సరైన ఎంక్వైరీ చేసి ప్రజాస్వామ్యాన్ని బతికించండి. ప్రజల యొక్క విలువలను తగ్గించే విధంగా, ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని తగ్గించే విధంగా, ప్రజలు గౌరవించే ఓటును దాని యొక్క విలువను తగ్గించే విధంగా ఈరోజు కొండమురళి చేసిన వాక్యాలను అవి నిజంగా అక్షరాల సత్యం కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని తమ తన యొక్క సురేఖ యొక్క ఎన్నికను రద్దు చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నుండి.